నమస్కారం లాయర్ గారు.
నమస్కారం అండి.
ఈ వివాహ వ్యవస్థ గురించి అడుగుదాం అనుకుంటున్నాను.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఈ విడాకులు అవి ఎక్కువైపోతున్నాయి మన హిందూ సమాజంలో దాంట్లో. సో ఎందుకు ఇట్లా అవుతున్నాయి? ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒకటి ఇట్లా అవుతూ ఉంటుంది వివాహ వ్యవస్థ గురించి. దాని గురించి చెప్తారా మీరు? విడాకులు.
ఈ విడాకులు వివాహ వ్యవస్థ అనేది యాక్చువల్లీ వివాహ వ్యవస్థ అనేది ఒకప్పుడు ట్రైబల్ నుంచి వచ్చేసింది. భార్యాభర్తల మధ్య రిలేషన్స్ అవి ఎప్పుడైతే సివిలైజేషన్ వచ్చిందో కొన్ని బాండింగ్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అని పెట్టుకున్నాము. అయితే ఇక్కడ మీరు హిందూ సమాజంలో అన్నారు కదా, ఇక్కడ సమస్య హిందూ సమాజమే కాదు, ఏ సంస్కృతి ఎక్కడైనా కూడా మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వేరే మతాలల్లో కూడా ఈ వివాహ వ్యవస్థ అనేది, మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ అనేది చాలా పర్ఫెక్ట్గానే ఉంది. కాకపోతే అక్కడ వాటి సాంప్రదాయాలు, పద్ధతుల ప్రకారం ఆ దేశంలో ఆ మతము దానికి సంబంధించినవి ఉన్నాయి. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు హిందూ సమాజం లోపల ఈ సనాతన ధర్మం పాటించకపోవడంతో ఈ విధంగా జరుగుతున్నాయా అని. ఒకటి మనం గమనించాల్సి ఏంటి అంటే, సనాతన ధర్మం కంటే ముఖ్యంగా మొదటి నుంచి మన సొసైటీ పురుషాధిక్యతతో ఉంది. మనం ఎంత చెప్పినా కూడా ఆడవారు పెళ్ళి కాగానే అత్తవారింటికి వెళ్ళడము, తర్వాత భర్తకు అనుకూలంగా ఉండడము, ఆ విధంగా నడుస్తుంది. ఏదో పురాణాల లోపల ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అది ఇది అని అన్నారు. కాకపోతే ఇక్కడ హిందూ సంస్కృతి సంప్రదాయాల్లో కూడా కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ అనేవి పెట్టారు. అవి పాటించట్లేదు, ముఖ్యంగా మగవాళ్ళు పాటించట్లేదు. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటి అని అంటే, మారుతున్న కాలం బట్టి మనం కూడా మారాలి. ఒకప్పుడు సతీ అనేది ఉండేది. సతీ అనేది ఆడవాళ్ళు మొగుడు చనిపోతే మళ్ళీ వాళ్ళకి ఏదైనా ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళని బలవంతంగా భర్తతో పాటు కాటికి పంపడమే. అది అబాలిష్ చేశారు. ఈ విషయం లోపల ముఖ్యంగా ఏంటి అని అంటే, మారుతున్న కాలం లోపల ఆడవాళ్ళు కూడా చదువు, ఉద్యోగాలు అన్నీ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా కొంత ఇండిపెండెన్స్ అనేది వస్తుంటుంది. అది మగవాడు అర్థం చేసుకోకపోతుంది. ముఖ్యంగా ఏంటి అంటే, మగవాడు మొదటి నుంచి జాబ్ చేస్తున్నాడు కాబట్టి భార్య నేను చెప్పినట్టే వినాలి, నా పిల్లలు నా చేతిలో ఉండాలి, నా భార్య నా చేతిలో ఉండాలి అనే అది ఒక ఉద్దేశంతో అట్లా ఉంటుండ్రు. ఆ మార్పు మగవాళ్ళ లోపల చాలా వరకు రాలేదు. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తుండ్రు, అయినా కూడా మళ్ళీ భార్యనే ఇంటికి వచ్చి వండాలి, పిల్లలను సవరించాలి, మగవాడు కేవలం డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి కొన్ని కుటుంబాలల్లో వాళ్ళకొకళ్ళు అండర్స్టాండింగ్తో భర్త కూడా సపోర్ట్ చేస్తుంటారు. ముఖ్యంగా విదేశాల లోపల ఇలాంటి చిన్న చిన్న సమస్యలతోనే విడాకులు వస్తుంటాయి. ఇండియా లోపల ముఖ్యంగా హిందూ సాంప్రదాయాలలో ఎందుకు వస్తున్నాయి, హిందూ మతంలో కూడా ఎందుకు వస్తున్నాయి అని అంటే, మెయిన్లీ భార్య కంటే ఎక్కువ భర్త భార్యను అర్థం చేసుకోకపోవడం ఒకటి. ఇంకోటి ఏంటి అని అంటే మారుతున్న ఇప్పుడు మన అమ్మాయి అయితే మన అమ్మాయిని పెద్ద చదువులు చదివిస్తాము, ఉద్యోగాలు చేయాలి అని అంటాం. మన అమ్మాయి భర్త ఏ విధంగా చెప్తే భార్య ఉండాలి, భార్య కూడా చెప్తే భర్త ఉండాలి అని ఆ విధంగా ఉంటుంది. బట్ అది ప్రతి దగ్గర ఉండట్లేదు. సో మన అమ్మాయి అయితే ఒక విధంగా, వేరే వాళ్ళైతే అమ్మాయి అయితే ఒక విధంగా, ఆ విధంగా నడుస్తుంది. సో ఈ మార్పు అనేది లేకపోతే ఆర్ భర్త ఈ రోజటి కూడా భార్య సంపాదించినా భార్య సంపాదించకపోయినా భార్య నేను చెప్పినట్టు వినాలి, నా చెప్పు చేతుల్లో ఉండాలి అని అంటే ఏదో ఒక రోజున రెవల్యూషన్ అనేది వస్తుంది. ఒకప్పుడు మనం చూస్తే, ముఖ్యంగా నేను కులమతాల గురించి చెప్పను, కానీ ఈ అగ్రవర్ణాల వాళ్ళు చిన్న వాళ్ళ వేరే చిన్న కులం వాళ్ళని సప్రెస్ చేస్తే ఈరోజు వాళ్ళు రిజర్వేషన్స్ అంటూ ఏదో విధంగా వచ్చేసి వాళ్ళు కూడా ఒక రెవల్యూషన్ టైప్ అయితేనే వాళ్ళకి ఆ మాత్రం రిజర్వేషన్స్ అయినాయి. ఆటోమేటిక్గా ఎవరు చేయలేదు. సో ఈ లేడీస్లో కూడా అలాంటి ఒక రెవల్యూషన్ రావాలి. ఎలాంటి రెవల్యూషన్ రావాలంటే సంసారాలు చెడిపోకుండా కాదు, మగవాళ్ళు ఆడవాళ్ళ పరిస్థితులను అర్థం చేసుకోవాలి. భర్త భార్య ఉద్యోగం చేసినా చేయకపోయినా కూడా భార్యకి ఎకానమిక్ ఫ్రీడమ్ ఇవ్వాలి అనేది భర్త అర్థం చేసుకోవాలి. వాళ్ళకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి, బయటికి తిరగాలి, వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండాలి. భర్త అయితే ఏ విధంగా కొలీగ్స్తో పిక్నిక్లో పోతారో భార్యలు కూడా లేడీస్ కూడా మిగిలిన లేడీస్తో పిక్నిక్లో, అలాంటి ఆ ఫ్రీడమ్ ఉంటే ఈ సమస్యలు రావు. ఈ ప్రస్తుత పరిస్థితి లోపల, ప్రస్తుత కాలం లోపల ముఖ్యంగా ఏంటి అని అంటే ఆడవాళ్ళకి ఆ ఫ్రీడమ్ లేదు అని చాలా వరకు అనుకుంటారు. పెళ్ళి కాగానే పూర్వకాలంలాగా అదే సప్రెషను, అదే విధంగా ఉండడము, నేను చెప్పినట్టే వినడము అని ఆ కండిషన్స్తోని చాలామంది లేడీసు అది అర్థం చేసుకోవడం అని నేను అనను, కానీ అది భరించలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చి ముఖ్యంగా ఎకనామిక్ ఫ్రీడమ్ ఏదైనా వచ్చిందనుకో అప్పుడు వాళ్ళు విడిపోవటానికి చేస్తున్నారు. సో దీనికి ఈ విరుగుడు ఒకటి ఏంటి అంటే మగవాళ్ళు మారాలి, ఆడవాళ్ళని గౌరవించాలి. ఆడవాళ్ళని గౌరవించేసి వాళ్ళకు కూడా ఎంతో ఫ్రీడమ్, నాకెంత ఉంటుందో వాళ్ళకంత ఫ్రీడమ్ ఉంటుంది అనుకున్నప్పుడే ఈ వ్యవస్థ లోపల ఈ విడాకులు తగ్గుతాయని నా అభిప్రాయం.
ఓకే లాయర్ గారు, చాలా బాగా చెప్పారు. Thank you అండి.
ఓకే అమ్మా, thank you.